కాబట్టి శ్రద్ధ కలిగి వాక్యం విందాము. ఒక మాట చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయం 35 వచనం చదువుకుందాం. లూకా సువార్త 13:35 చదువుకుందాం. ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడవబడుచున్నది, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని మీతో చెప్తున్నాను. నేను ప్రార్థన చేసుకుందాం. ఇది ఆన్ చేశారండి? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. దేవా తండ్రి, మీరు మాతో మాట్లాడండి, నీ స్వరం మరుగు చేయక మాకు బయలుపరచమని మా ప్రాణప్రియుడు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. చూడండి, లూకా సువార్త నుంచి కొన్ని విషయాలు మనం చూస్తున్నాం. లూకా సువార్తలో ఒకసారి మత్తయి సువార్తలో ఒక మాట చూపిస్తాను. మత్తయి సువార్త 23వ అధ్యాయము, మత్తయి సువార్త 23వ అధ్యాయము చదవండి, 38వ వచనం. మత్తయి సువార్త 23వ అధ్యాయము 38వ వచనం చదివితే, ఇదిగో మీ ఇల్లు మీకు విడువబడి ఉన్నది అనే మాట చూస్తున్నాం. ఇశ్రాయేలు గురించి చెప్తూ ఏమంటున్నాడంటే మీ ఇల్లు విడువబడి ఉన్నది అనే మాట చూస్తున్నాం. దానినే ఒకసారి మీరు లూకా సువార్తలు చదువుకున్నారండి. లూకా సువార్త 13వ అధ్యాయం 35 చదువుకున్నాం కాబట్టి ఆ మాట మరలా చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయము 35వ వచనం, ఇదిగో మీ ఇల్లు మీకు పాడుగా విడవబడి ఉన్నది అన్నాడు. ఏమన్నాడు? అక్కడ విడబడింది అన్నాడు, ఇక్కడ ఏమన్నాడు? పాడుగా విడవబడింది అన్నాడు. చూడండి, ప్రభు ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే తర్వాత వచనాలలో చూస్తున్నాం, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని మీతో చెప్తున్నాను. అంటే ఎందుకు ఆ ఇల్లు పాడుగా విడవబడింది? చూడండి, ఇశ్రాయేలీల ఇల్లు ఎలా విడబడిందంట? పాడుగా విడవబడిన ఇల్లును చూస్తున్నాం. అయితే మనం ఆలోచన చేయాలి, ఎందుకంటే ఎందుకు ఇశ్రాయేలీల ఇల్లు పాడుగా విడవబడింది? ఎందుకంటే ఆయన ఇశ్రాయేలీలకి ఎలా ఉన్నాడంటే మరుగుగా ఉన్నాడు. ఇశ్రాయేలీలకి ఆయన ఎలా ఉన్నాడు? మరుగుగా ఉన్నాడు. ఇస్రాయేలీలు ప్రభువుని ఏం చేయలేకపోయారంటే చూడలేకపోయినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. చూడండి, అపోస్తల కార్యముల గ్రంథంలో ఆ మాట మనం చదువుకుందాం రండి.
అపోస్తల కార్యముల గ్రంథము 28వ అధ్యాయము 26వ వచనము. మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు. అపోస్తల కార్యముల గ్రంథం 28వ అధ్యాయం 26. చూచుట మట్టుకు చూతురు గాని కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము. ఈ ప్రజలు కనులారా చూచి చెవులారా విని నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వి ఉన్నది, వారి చెవులు మందముగా వారి కన్నులు మూసుకొని ఉన్నారు. చూడండి, ఇశ్రాయేలు కన్నులు ఏం చేయబడ్డాయి? మూసుకున్నారంట. కళ్ళు మూసుకుంటే కనబడతాయా? కనబడవు. చూడండి, మన కళ్ళు ఎప్పుడు మూసుకుంటాం? కళ్ళు తెరిచి ఉంటే నిద్ర పడుతుందా? కళ్ళు మూసుకుంటే నిద్ర పడుతుందా? కళ్ళు తెరిస్తేనే నిద్ర పట్టదు, కళ్ళు మూసుకుంటేనే నిద్ర పడుతుంది. అంటే వీళ్ళు ఎక్కడున్నారు? నిద్రలో ఉన్నారు. వాళ్ళ కళ్ళు మూసుకొని ఉన్నారు. దేవుని యొక్క కార్యాలు వాళ్ళకి ఏమవుతలేదు, కనబడట్లేదు. కారణం ఏంటంటే వారికి ప్రభు మరుగై ఉన్నాడు. ఖచ్చితంగా కార్యాలు కూడా మరుగై ఉంటాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయంలో ఇలా వ్రాయబడింది ఏంటంట, దేవుడు తను ప్రేమించే వారికి ఏవి సిద్ధపరిచినా అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయమునకు అగోచరము కాలేదు. ప్రేమించాడు, ప్రేమించకపోవడమే ఆయన ప్రేమ ఎంత, గ్రద్ద రెక్కల మీద మోసినట్లు నేను మిమ్మల్ని మోసుకొని వచ్చాను అన్నాడు కదా. నీ కృపచేత మీరు మమ్మల్ని తోడుకొని పోతే వాళ్ళే కదా కీర్తన పాడారు నిర్గమకాండం 15 అధ్యాయంలో. నీ ప్రేమ ద్రాక్షారసం కన్నా మధురమైంది అని సోలోమిత పాడుతుంది. అంత ద్రాక్షారసమైన మధురమైన ప్రేమను వాళ్ళు చూచారు. కానీ ప్రభు ఇలా చెప్తున్నాడు ఏంటంటే, వాళ్ళు కన్నులు మూయబడ్డాయి, వారు ప్రభువుని చూడలేదు. లేఖనాలలో ఏముంది అంటే నిత్యజీవం ఉంది, అనగా ప్రభుని గురించిన విషయాలు ఉన్నాయి. కానీ లేఖనాలు చదివినప్పుడు వారు ఏం గ్రహించలేదంటే వారు ప్రభుని చూడలేదు కనుకనే వారి ఇల్లు పాడుగా విడవబడి ఉన్నది. కానీ క్రొత్త నిబంధనలో ఉన్న ఒక ఇల్లు ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. అది హెబ్రీ పత్రికలో ఉంది. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనాన్ని దేవుని యొక్క వాక్యాన్ని గమనిద్దాం. అందరం కూడా వాక్యాన్ని తీసి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. ఆయన ఇల్లు ఎవరు? సంఘమే ఆయన ఇల్లు. గ్రీకులో సంఘాన్ని ఏమంటాడంటే ఎక్లేషియా. ఎక్లేషియా అంటే పిలువబడిన వారు. పిలువబడిన వారు ఎవరు? ఇల్లు. మనం అందరం ఎవరు? నేను ఇల్లు అనండి. మనం అందరం కూడా ఇల్లు. ఎవరి ఇల్లు? ఆయన ఇల్లు, ఆయన ఉండే ఇల్లు. మీరు ఆలోచన చేయండి, ఇస్రాయేలీలు దేవుని ఇంటిగా ఉన్నారు కానీ ఇస్రాయేలీలు అనే ఇంటిలో ఎవరు లేరు? దేవుడు లేడు.
కానీ సంఘం అనే ఇంట్లో ఎవరున్నారు? ఆయన ఉన్నాడు. ఇద్దరు ముగ్గురు ఎక్కడ నేను నామం స్తుతిస్తారో అక్కడ నేను ఉన్నాను అన్నాడు లేదా? ఇప్పుడు మీ మన మధ్యన ఉన్నాడా లేదా? ఆయన మన మధ్యన ఉన్నాడు. ఎందుకనంటే ఇది ఆయన ఇల్లు, ఇది పాడుగా విడువబడినది కాదు. ప్రభుకు స్తోత్రం. ఇశ్రాయేలీయులేమో పాడుగా విడవబడింది, కానీ ఈ ఇల్లు గురించి చెప్తే ఏమన్నాడు అని అంటే, ఈ ఇల్లు ధైర్యం ఉన్న ఇల్లు, ధైర్యము నిరీక్షణ ఉన్న ఇల్లు, ఉత్సాహం ఉండేటటువంటి ఇల్లు గురించి ఆయన మాట్లాడుతున్నాడు. చూడండి, యేసుక్రీస్తు మరుగైపోతే, యేసుక్రీస్తు కనబడకపోతే మనం సంతోషంగా ఉండలేం. ఇశ్రాయేలీలు ఇల్లు కట్టేస్తున్నారు. ఎవరిని పక్కనెట్టంటే యేసుక్రీస్తుని ప్రక్కన పెట్టి. అందుకే ఇలా కూడా చెప్పాడు ఏంటంటే, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే. చూడండి, ఇల్లు కడుతున్నారు. ఇల్లు కట్టినప్పుడు ఏం పెట్టాలి? మూల రాయి పెడతారు కదా, ఫస్ట్ రాయి పెడతారు కదా. మా చిన్నాన్నగారు తెలుస్తుంది, ఇల్లు కట్టినప్పుడు మొదటి రాయి పెట్టాలి, అంతే కదా. చూడండి, ఇశ్రాయేలు ఏమనుకున్నారు? మొదటి రాయి పెట్టకుండా తర్వాత రాయి పెట్టలేరు. ఇప్పుడు యేసుక్రీస్తే మొదటి రాయి. చూడండి, ఆయనే పునాది రాయి. ఇప్పుడు ఆ పునాది రాయిని ఏం చేశారు వీళ్ళు? ఇది అవసరం లేదనుకుంటే పక్కన పెట్టారు. మరి ఇల్లు ఎలా కట్టబడతారు? పునాది రాయినే పక్కన పెడితే ముందు ఇల్లు కట్టబడదు. వాళ్ళు ఏమనుకున్నారు? పునాది రాయి అవసరం లేదనుకున్నారు. కానీ ప్రభు ఇలా చెప్పాడు, పునాది రాయి లేకపోతే అది ఇసుక మీద కట్టబడిన ఇల్లు. అందుకే వారి ఇల్లు ఎప్పటికీ కూడా స్థిరమైనదిగా ఉండలేదు, వారు కట్టబడిన వారుగా లేరు. అందుకే దాని గురించి ఇలా చెప్పాడు, అది పాడుగా విడవబడింది అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, ఇక ప్రతీదీ కూడా దాని జీవితంలోకి ప్రవేశిస్తుంది. చూడండి, ప్రతీదీ ప్రతి ఒక్కరూ కూడా ఏలుతున్నప్పుడు ఏమైపోతాం? ప్రతి మాటను కూడా వింటే ఏమైపోతాం? చూడండి, ఎవరేది చెప్పి నేనేస్తున్నాం అనుకోండి, ఏం జరుగుతుంది? పాడైపోతాం, అంతే కదండి. ప్రతి మాటను వినితే, ప్రతి మాటను కూడా చూడండి అన్నీ చూసేస్తే ఏమైపోతాం అంటే పాడైపోతాం. ప్రభు ఇలా అన్నాడు, ఏది మేలైనదో ఏది క్షేమం అది మాత్రమే ప్రభు మనకు చూపిస్తాడనమాట. ఇలా చెప్పన, ఆయన మరుగై ఉన్న దినాలన్నీ కూడా చీకటి దినములు అన్నమాట. ఇశ్రాయేలీలు ఆయన కార్యాలు చూడలేకపోయారు, ఇశ్రాయేలీలు ఆయన మహిమను చూడలేకపోయారు, అసలు విశ్రాంతి వారికి కలగలేదు. కానీ క్రొత్త నిబంధనలు ఉన్న ఇంటిలో ఎవరున్నారంటే ప్రభు ఉన్నాడు. ఎవరున్నారు? ప్రభు ఉన్న చోట ఏముంటుంది అంటే విశ్రాంతి ఉంటుంది. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకేమిస్తాను? విశ్రాంతి ఇస్తాను. కాబట్టి ఈ ఇంటిలో మీరేం చేయండి, నిలిచి ఉండండి అని ప్రభు చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే ఈ ఇంటిని ఆయన అన్నాడు విడవడు. చూడండి, ఇప్పుడు ప్రభు ఎక్కడున్నారు?
అంటే.